హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? Welcome to my channel Kunche Surya Kala Vizag. ఇది చూసారా, గుత్తు పువ్వుల చెట్టు, నూరు వరహాలని కూడా అంటారు. ఈ చెట్టు చూడండి, పింక్ కలరు, లైట్ పింక్, అసలు ఎంత బాగుందో. చెట్టు నిండా ఎంత బాగా గుత్తు గుత్తుల కింద పూసింది చూడండి, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఒకే ఒక్క చెట్టు అన్నమాట, చెట్టు నిండా పువ్వులు పూసింది. ఇలాంటివి నాలుగైదు చెట్లు కొనుక్కొని చక్కగా పొడుగ్గా వేసుకుంటే మనకి ఎంత అందంగా పూస్తాయి ఇవి. ఇవి నెక్స్ట్ టైం నేను ఒక మూడు నాలుగు చెట్లు తీసుకుని ఇలా వేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగా పూసింది ఈ చెట్టు అయితే. దీనికి కేర్ కూడా ఎక్కువ అవసరం లేదు, ఫుల్గా ఎండ తగిలితే సరిపోతుంది. నేను దీనికి అసలు వాటర్ ఇచ్చేదాన్ని అంతే, అప్పుడప్పుడు వాటర్ పోసేదాన్ని, ఇంకేం ఇచ్చేదాన్ని కాదు. అయినా సరే చూడండి ఎంత చక్కగా పూసిందో చెట్టు అంతా. ఈ గుత్తి పువ్వుల చెట్టు ఏదైనా అంతే, ఒకసారి వేసుకుంటే చాలు మనకి చెట్టు నిండా పువ్వులు వస్తాయి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి కదా, కానీ అన్నీ పెద్ద పువ్వులు వస్తాయి. ఈ చిన్న పువ్వు అన్నమాట. దీంట్లో వైట్ కూడా ఉంది. ఈ పింక్ కలరే చాలా అందంగా ఉంటుంది. చూడండి మొత్తం చెట్టు అంతా ముద్ద ముద్దల కింద పూస్తుంది అనమాట, గుత్తు గుత్తుల కింద. నూరు వరహాలు అంటారు, అంటే ఒక గుత్తుకు వస్తే నూరు పువ్వులు ఎక్కువ కన్నా వస్తాయి అన్నమాట, దానికోసమని అలా నూరు వరహాలు అంటారు. చూడండి గుత్తులైతే ఒక గుత్తుకే నూరు పువ్వులు వస్తాయి అన్నమాట, అంత బాగా పూసాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా ఉంది? వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.